చాలా మంది పూజారులు, పెద్దవాళ్ళు, సాధువులు రుద్రాక్షలు ధరిస్తూ ఉంటారు. అసలు రుద్రాక్షని ఎందుకు ధరించాలి? ధరిస్తే ఏం జరుగుతుంది? మన పురాణాల ప్రకారం విభూది రుద్రాక్ష ధరించకుండా శివ పూజ చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదని లింగ పురాణం చెబుతుంది. త్రిపురాసురులను సంహరించే సమయంలో పరమేశ్వరుడి కంటి నుంచి జాలువారిన దయా బిందువులే రుద్రాక్షలుగా మారాయని పురాణాలు పేర్కొంటున్నాయి. రుద్రాక్ష అసలు ధరించడం వల్ల పాపాలు పోతాయని అవసారంలో ఉంది. రుద్రాక్ష దాని ముఖాలను బట్టి పద్నాలుగు రకాలుగా ఉంటాయి. ఇవి తలకు ధరించేవి, చేతులకు ధరించేవి, కంఠాలకు ధరించేవి ఉంటాయి. రుద్రాక్ష సాధారణంగా ఆరోగ్య ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఇది ఆమ్లత్వాన్ని, ఉష్ణత్వాన్ని కలిగి క్రిములను పోగొడుతుంది. దీన్ని ధరిస్తే నీచ భావనలు దగ్గరికి రావని ఆయుర్వేదం చెబుతుంది. ఈ రుద్రాక్షని ఎలా ధరించాలి అంటే ఇరవై ఐదు రుద్రాక్షను ఒక మాలగాను, లేదంటే ఇరవై ఏడు రుద్రాక్షను ఒక మాలగాను, లేదంటే నూట ఎనిమిది రుద్రాక్షలను ఒక మాలగాను ధరించాలి. ఇలా ధరిస్తే మేలు ఎక్కువ జరుగుతుందని పెద్దల మాట. మీరే అంతమంది రుద్రాక్షలు ధరించారో కామెంట్ చేయండి. My channel.